డస్ట్‌బిన్ కార్ట్ వస్తది.
హ్మ్.
ఒక లైన్ ఫినిష్ చేస్తాడు అంతే. మొత్తం కార్ట్ ఫిల్ అయిపోతది.
హ్మ్.
అంటే ఒక ఇంటి నుంచి దాదాపు ఒక సెవెన్ బ్యాగ్స్ ఆఫ్ వేస్ట్ బయటకెళ్తది.
హ్మ్.
సెగ్రిగేట్ కూడా అయ్యుండదు.
హ్మ్.
నే బెంగుళూరులో మా ఏముండిందంటే సెగ్రిగేట్ చేయాలి waste. Wet waste, dry waste అని. అక్కడి నుంచి మమ్మీ నాకు నేర్పించే కాంపోస్టింగ్ ఎలా చేయాలని స్టార్ట్ చేశా. ఈ రోజుకి కూడా నేను కాంపోస్టింగ్ ఫాలో అవుతున్నా. కానీ వేరే ఎళ్లి ఏసినప్పుడు చూస్తుంటే వెట్ అండ్ డ్రై మిక్స్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
ఈ పాపం వీళ్ళు దాంట్లో నిలబడుకొని దాన్ని సెపరేట్ చేస్తున్నారు.
నాకెంత నాకెంత బాధేస్తుందో అసలు.
ఎంత అండ్ మళ్ళీ వీళ్ళు ఎడ్యుకేటెడ్ ఈ ఏసేవాళ్ళు, తీసేవాళ్ళు.
వాళ్ళ రుణం ఎలా తీర్చుకుంటామమ్మా? ఎడ్యుకేటెడ్ చేసేవాళ్ళంతా.
So it's like a society imbalance.
అక్కడ దాకా ఎందుకు బ- బ- ఎందుకమ్మా నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు చూస్తాను, ఆల్ are educated వస్తారమ్మా.
హ్మ్. హ్మ్.
అంతంత ఖరీదు బిళ్ళ టికెట్లు కొనుక్కుని అంతా చదువుకున్న వాళ్ళే. కనీసం అక్కడికి వస్తే రెస్ట్ రూమ్స్ని మెయింటైన్ చేయటంలో కూడా వీళ్ళు సరిగ్గా ప్రవర్తించరు.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ పిల్లల్ని ఎత్తుకొస్తారు, ఆ బయటే పడేస్తారు వేసిన డైపర్లు ఇవన్నీ. పాపం ఈ ఆయాలందరూ ఇట్లా తల కొట్టుకుంటుంటారు, చూస్తే బాధ వేస్తుంది. రోజు ఇటు ముందు నుంచి వెళతాయా వాళ్ళ బట్టలు చూస్తే, వాళ్ళని చూస్తే, ఆ కార్మికులను చూస్తే ఎందుకు జబ్బులు రా వాళ్ళకి అసలు పాపం.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర డంపింగ్ యార్డ్కి తీసుకొస్తారు కదా చెత్త చెదారం, వాళ్ళ రుణం ఎవరైనా తీర్చుకోగలమమ్మా?
హ్మ్. యాహ్!
దేవగణాలు అసలు వాళ్ళందరూ కూడా నిజంగా పడితే ఆ రూపంలో వచ్చారా అనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి కూడా వాళ్ళని గురించి కూడా మనం ఆలోచించాలి కదమ్మా.